న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల ప్రకారము మరి న్యాయ సేవా సంస్థ తెలంగాణ ఆదేశాల అనుసారాల ప్రకారం ఈ 30వ తారీఖు డిసెంబర్న నేషనల్ లోక్ అదాలత్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతీయ లోక్ అదాలత్లో వరంగల్ జిల్లా కోర్టులో మరియు నర్సంపేట మండలంలోని కోర్టులో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడమైంది. సంబంధిత లోక్ అదాలత్ బెంచ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి 2 నెలలకోసారి ఈ నేషనల్ లోక్ అదాలత్ను, జాతీయ లోక్ అదాలత్ను మరి న్యాయ సేవా సంస్థ జరుపుకుంటున్నాం. మరి ఈ న్యాయ సేవా సంస్థ ఈ లోక్ అదాలత్ల ద్వారా రాజీ పడదగ్గ కేసులన్నింటినీ కూడా విచారించి కేసుల్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. రాజీ మార్గమే రాజమార్గము అనే విధంగా మరి కేసులు త్వరితంగా డిస్పోజ్ చేయడం కోసం మరి ఈ లోక్ అదాలత్ను నిర్వహించడం జరుగుతుంది. పెండింగ్లో ఉన్న కేసులు మరి ఇంకా కోర్టుకి రాని కేసుల్లో కూడా ప్రీ అండ్ లిటిగేషన్ ద్వారా కూడా ఈ కేసుల్ని, సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో రాజీ పడదగు అన్ని క్రిమినల్ కేసులు, భూ తగాదాల కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు, వివాహ మరియు కుటుంబ తగాదా కేసులు, బ్యాంకు కేసులు, చెక్ బౌన్స్ కేసులు, ఎలక్ట్రిసిటీ కేసులు, చిట్ ఫండ్ కేసులు, డిజాస్టర్ మేనేజ్మెంట్ కేసులు, ఇన్సూరెన్స్ కేసులు, ఎక్సైజ్ కేసులు, విద్యుత్ చోరీ కేసులు, కన్జ్యూమర్ ఫారం కేసులు, ట్రాఫిక్ ఈ చలానా కేసులు మరియు ప్రీ లిటిగేషన్ కేసులు. అంటే ఇప్పటి వరకు కోర్టుకు రాకపోయినా ఇరుపక్షాల వాళ్ళు మరి ఒక సమస్యకు పరిష్కారం కావాలంటే న్యాయ సేవా సంస్థని ఆశ్రయించినట్లయితే ఆ కేసుల్లో కూడా మరి బ్యాంక్ కేసులు కానివ్వండి, ఇంకా అదర్ లోన్ కేసులు కానివ్వండి, ఇద్దరు సహకారం అందించినట్టయితే రాజీ చేసి ఆ కేసులు క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ 30వ తారీఖున జరిగే లోక్ అదాలత్కి ప్రజలందరూ తమ తమ కేసుల్ని రాజీ చేసుకోవడానికి ప్రయత్నించి మరి సంబంధిత న్యాయవాదులను ద్వారా ఈ కేసులు రాజీ చేసుకోవాల్సిందిగా మరి న్యాయ సేవా సంస్థ వరంగల్ తరఫున నేను కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారము నవంబర్ నెల వరకు కూడా మనకి 387 కేసులు రాజీ పడదగ్గ కేసులుగా, క్రిమినల్ కేసుల్లో కాంపౌండబుల్ కేసెస్ అంటే చిన్న చిన్న కొట్లాట కేసులు ఏవైతే 320 సెక్షన్ ప్రకారం రాజీ జరుగుతాయో ఆ కేసులన్నింటినీ కూడా మేము చేయటానికి ప్రక్రియ ప్రారంభించాము. మరి lok adalat బెంచెస్ మేము ఏర్పాటు చేసాము. ఇప్పుడు కేసులు కూడా జరుగుతున్నాయి. 30వ తారీఖు వరకు ఆగకుండా అందరూ కూడా ఈ రోజు నుంచే తమ కేసుల్ని రాజీ చేసుకోవడానికి అనువుగా అన్ని ఏర్పాట్లు చేశాము. ఫ్రీ lok adalat బెంచ్లని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి 30వ తారీఖు వరకు వేచి చూడకుండా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని కక్షిదారులు తమ సంబంధిత అడ్వకేట్స్ ద్వారా మరి న్యాయ సేవా సంస్థను వాళ్ళ సంబంధిత కోర్టుకి హాజరయ్యి మరి ఆ ఫైల్ తీయించుకుని రాజీ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ లోక్ అదాలత్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మరి ఇరుపక్షాల వారు అంగీకారంతోనే మరి ఈ రాజీలు అనేవి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇద్దరు పార్టీలు కూడా న్యాయ సేవా సంస్థ బెంచ్ ముందు హాజరు కావాలి. మరి తమ వాళ్ళ అభిప్రాయంతో మరి బెంచి దాన్ని విచారించి ఆ సమస్యను ఆ రాజీ కుదిర్చి కేసుని కాంపౌండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి బ్యాంక్ కేసుల్లోనూ ఇంకా ఎక్సైజ్ కేసులు, కాంపౌండింగ్ చేయాల్సిన కేసులు, ఎలక్ట్రిసిటీ కేసుల్లో కూడా కొన్ని ఫస్ట్ అఫెన్స్లు కాంపౌండింగ్ అనేది జరుగుతుంది. అంటే అక్కడ నిర్దేశిత ఫైన్ అమౌంట్ కట్టుకున్నట్టయితే కాంపౌండింగ్ ఫీజును ఆ కేసులు క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా నోటీసులు కూడా మేము పంపించడం జరిగింది. ఒకవేళ ఎవరు కూడా నోటీసులు అందని కేసుల్లో కూడా మీరు న్యాయ సేవా సంస్థను వచ్చి మీకు కావాల్సిన సమాచారం తీసుకుని ఆ కేసును కూడా మీరు సెటిల్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మరి చెక్ బౌన్స్ కేసులు అంటే ఎన్ఐ యాక్ట్ కేసులు 138 కింద మరి చెక్ ఇచ్చి చల్లని చెక్కుల కేసుల్లో కూడా చాలా మందికి నోటీసులు పంపించాము. అందిన వారందరూ కూడా వచ్చి తమ అడ్వకేట్స్ని కలిసి అది రాజీ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దాంట్లో మరి కాంపౌండింగ్ ఫీజుని మేము తగ్గిస్తాము. కాంపౌండింగ్ ఫీజు ఉన్నందువల్ల మీరు ఆ కేసు రాజీ చేసుకోలేమనే భయం వద్దు. మరి lok adalat చేసుకున్నట్టయితే మీకు ఆ ఫీజు తగ్గించడం కూడా జరుగుతుంది. ఈ ఇంకా నోటీసులు అందని వారిలో కూడా మీరు డైరెక్ట్గా కూడా న్యాయ సేవా సంస్థ వరంగల్ని సెక్రటరీ గారిని సంప్రదించినట్టయితే మీ కేసు తాలూకు ఫైల్ తీసి మీకు దాంట్లో ముందుకు వెళ్ళే విధంగా సహకరించడం జరుగుతుంది.
మరి ఇది ఫ్రీ లోక్ అదాలత్లో భాగంగా రేపు మరి వరంగల్ జిల్లా కోర్టులో ప్రాంగణంలో మరి ఫ్రీ lok adalat నిర్వహించడం జరుగుతుంది. దీనిలో అడ్మిషన్ కేసెస్ కూడా ఉంటాయి, అడ్మిషన్ కూడా చేసుకోవచ్చు. రాజీ పడదగిన అందరూ కూడా మరి ఈ అవకాశాన్ని వినియోగించుకుని తమ కేసుల్ని పరిష్కరించుకోగలుగుతారని కోరుకుంటూ మరి ఈ విషయాన్ని మీ ముందుకు తెస్తున్నటువంటి పాత్రికేయులకు, ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి మరోసారి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.